హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీకి అందరికీ ఈరోజు విజయదశమి శుభాకాంక్షలు అన్న. అందరూ మంచిగా పండగ చేసుకోండి. ఇలా పండగ చేసుకోనికే నా బర్రెలు మంచిగా ఉంటే నేను పండగ చేసుకున్నట్టే. ఎలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే అవి కడుపు మంచిగా నిండుతుంది. ఇక అన్నిటికీ మ్యాక్సిమం అన్నిటికీ ఈక్వల్గా మ్యాచ్ చేసిన ఈరోజు పండుగ స్పెషల్ కాబట్టి వేరే తన మొక్కజొన్న కొట్టుకొచ్చి కనీసం అంటే ఇప్పుడు పొద్దున ఏడు గంటలకు తీసుకొచ్చిన, ఏడు గంటల పిల్లలకి తీసుకొచ్చిన గడ్డి ఇలా మంచిగా ఉంది చూడండి, గడ్డి ఇట్లా ఉంది. అన్నిటికీ ఈక్వల్ మొక్కజొన్న వేసిన అంటే పక్కకే చేను ఉందన్న. ఈరోజు దసరా కాబట్టి నాకు ఈసారి ఫస్ట్ టైం అన్న నాకు దసరా ఈసారి మంచిగా కలిసి వచ్చింది. దేవుని దయ. బర్రెలు నేను కట్టలేమనుకున్న బర్రెలే ఒక బర్రె కట్టింది. మన సబ్స్క్రైబర్ ఇలాగా నాకు అంటే దానికి సంబంధించిన వీడియో పంపిస్తే ఖచ్చితంగా కట్టింది తమ్ముడు అని చెప్పారు. ఎలా ఫుల్ హ్యాపీగా ఉన్నాను నేనైతే. అందరూ మన యూట్యూబ్ ఫ్యామిలీ కానీ కాకపోయినా అందరూ ఈరోజు ఇదే మంచిగా చేసుకోవాలి పండుగ. అందరికీ హ్యాపీ దసరా, హ్యాపీ దసరా. నా బర్రెలకిలాగా డైరీ ఫామ్ ఉన్న వాళ్ళకైతే చాలా ఇబ్బంది ఉంటుందన్న. అందరికీ అందరి అందరికి ఒకటే కష్టము డైరీ ఫామ్లో ఉన్న వాళ్ళకు. ఆడుకుంటూ పాడుకుంటూ చేయాలంటే దీంట్లో అట్లా ఉండదన్న, కానీ కొంచెం ఇష్టంతో చేయాలంతే. ఎంత తిప్పలైనా కష్టపడితేనే రేపు పొద్దుగల మంచిగా ఉంటాం అనేది అందులో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే నేను రెండు సంవత్సరాలు తిప్పలు పడ్డా, ఇప్పుడు ఇవన్నీ నా సొంతమైనవి. చూస్తున్నారు కదా, నా ఇంటున్న అన్నీ నా సొంతం. ఇప్పుడు ఎనిమిది అంటే చిన్నవి పెద్దవి కలిపి ఎనిమిది బర్రెలు మొత్తం నాయి. ఇప్పుడు వచ్చే అమౌంట్ మొత్తం నాది ఉంటుందన్న. ఎవరికైనా ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే కదా నన్ను అడగండి అన్న, నాకు తెలియకపోయినా కనుక్కొని మరీ మీకు చెప్తా. ఒకవేళ నాకు తెలియకపోయినా మిమ్మల్ని అడిగితే మీరు నాకు చెప్పండి. హ్యాపీ దసరా అందరికీ. బాయ్. మంచిగా చేసుకోండి అన్న.